Jayashankar Bhupalpally జిల్లా కాటారం మండలంలోని గారెపల్లి మజీద్ వార్డులో ఒకటి రెండు వర్షాలకే ఇళ్లలోకి చేరిన వర్షపు నీరు తిమోతి బాయ్స్ హాస్టల్ చుట్టూ నీరు నిలిచి ఉండటంతో పిల్లలు రోగాల బారిన పడుతున్నారు. అలాగే ఇళ్ల ముందు భారీగా నీరు నిలిచి ఉండటంతో ఇళ్లలోకి పాములు వస్తున్నాయని స్థానికులు ఆరోపించారు. నిత్యావసరాలకు బయటికి వెళ్లాలంటే నీళ్లలో వెళ్లవలసి వస్తుందని, కావున అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి డ్రైనేజీ నిర్మించి సమస్యను పరిష్కరించాలని కాలనీ వాసులు కోరుతున్నారు.
గారెపల్లి గ్రామంలో మసీద్వాడలో మురికి నీళ్లు, డ్రైనేజీ నీళ్లు పోక ఇగో ఇక్కడ ఇట్లా నిల్వ ఉంటున్నాయి. అధికారులకు, నాయకులకు గత 2-3 నెలల నుంచి వాళ్ళకు చెప్పి ఉంచాం, కానీ ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు వాళ్ళు. మోరీలు కట్టాలి ఖచ్చితంగా. ఇక్కడ రోడ్లు వేశారు నూతనంగా, ఇది రోడ్డు కూడా నిర్మించిల్లు. సైడ్ డ్రైనేజీ లేదు, ఏం లేవు. ఇళ్లకు నీళ్ళు వచ్చుతున్నాయి, విషసర్పాలు పోతున్నాయి. పిల్లలేమో అందరు కూడా బెడ్ మీద పడుతున్నారు, అది జ్వరాలు వచ్చి. కానీ ఎవ్వరు కూడా పట్టించుకుంటారు. అధికారులకు పోయి మా సమస్యను చెప్తే మీరందరూ బొందలో కట్టుకున్నారు ఇల్లు, మీరు లొందలో కట్టుకున్నారు అని చెప్తారు. అని అధికారులు మీరు మాకు గవర్నమెంట్ తరఫున మీరు ఇప్పియండి, ఎవరైతే మీరు బొందలో కట్టుకున్నారని చెప్తున్నారో మాకు ల్యాండ్ చూపియండి, మంచిగా నున్నా గుండా మంచి స్ట్రేట్ గుండా ల్యాండ్ మాకు కూడా ఇప్పియండి, మేము అక్కడే కట్టుకుంటాం. ఏదో ఇల్లు తీసుకున్నాం, మట్టేసుకుని మనం ఇల్లు కట్టుకుంటాం, లొందలు కట్టుకున్నారు, లొందలు కట్టుకున్నారు, బొందలు కట్టుకుంటారని చెప్తారా? ఇప్పుడే చెప్తున్నా, ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కదా, నాయకులకు ఎన్నిసార్లు చెప్పినా కదా ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పుడు ఓట్ల కోసం ఎవరైనా రండి, అప్పుడు మీకు ఓట్లతోనే మీకు సమాధానం చెప్తాం. ఎన్నిసార్లు చెప్పినా ఈ విషయాన్ని మేము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. మంత్రి గారు వెంటనే స్పందించిల్లు. ఈ ఏఈ గారికి చెప్పి దీన్ని ఇమీడియట్లీ ఇక్కడ ఎస్టిమేషన్ వేసి పంపించండి, దాన్ని శాంక్షన్ చేపిస్తా అని చెప్పిండు. సార్ చెప్పి 2-3 నెలలు అవుతున్నాయి, కానీ అధికారులు మాత్రం నిద్రమత్తులనే ఉన్నారు, ఇంకా ఎవ్వరు కూడా ఏం పట్టించుకుంటలేరు. ఇప్పుడున్న పరిస్థితి నీళ్ళు ఈ నీళ్ళు వచ్చేసి మొత్తం ఆ రోడ్ల మీదకి వస్తున్నాయి, ఇళ్ళకి వస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా నిర్మించిన రోడ్లు కూడా తెగిపోయే అవకాశాలు ఉన్నాయి. మరి అధికారులు మీరు ఏం చేస్తారు, నాయకులు మీరు ఏం చేస్తారు? అంటే సమస్యలు ఉన్నప్పుడు నాయకులు అధికారులు ఇంట్లో పండుకుంటారు, ఇక్కడ గరీబ్ వాళ్ళని ఎవరు పట్టించుకోరు. ఒకవేళ ఇలానే ఇమ్మీడియట్లీ దీనికి పరిష్కారం చూపించలేదు అనుకోండి, అందరం కలిసి వచ్చి ధర్నా నిర్వహిస్తాం అన్ని ఆఫీసుల కాడ, హైవే రోడ్డు మీద.
అది మసీదు వాడ. మాకు వర్షం నీళ్ళు వచ్చి ఇంట్లోకి వచ్చినాయి, పాములు బాగా వస్తున్నాయి, పిల్లలు నీళ్ళల్లో పడ్డారు. మాకు బాగా ప్రాబ్లం అవుతుంది. 10 రోజుల నుండి ఆఫీసు చుట్టూ తిరిగితే ఎవరు పట్టించుకుంటలేరు. పెద్దవాళ్ళకు చెప్పినా కూడా పట్టించుకుంటలేరు. మరి ఓటేయమని వస్తే మరి మా ఇళ్ళకు నీళ్ళు వచ్చినాయి, ఇప్పుడు చూడమంటే ఎవరు వస్తలేరు. మరి మాకు ఎట్లా ప్రాబ్లం అవుతుంది, మరి ఇంట్లోకి నడవడానికి ప్రాబ్లం అవుతుంది. ఇంకా రెండు వర్షాలకే ఇంత నీళ్ళు వస్తే ఇంకా 4-5 వర్షాలు కొడితే ఇండ్లే కూలిపోయేటట్టున్నది. మా ప్రాణానికి భయం అవుతుంది.
నైటు ఇంట్లోకే నీళ్ళు వచ్చినాయి. తెల్లందాకా నీళ్ళు ఎత్తిపోసినాం, ఇంకా కూడా ఎత్తిపోతున్నాం. ఇంకేమన్నా జ్వరాలు వస్తున్నాయి. పిల్లలు స్కూల్కి పోవడానికి కూడా ప్రాబ్లం అవుతుంది. అతి తొందరలో ఈ మోరీలు కట్టించే ఉపాయం చేయండి. కలెక్టర్ దగ్గరికి
కలెక్టర్ స్పందించాలి.
స్పందించాలి. కలెక్టరు ఇది పట్టించుకొని స్పందించాలి.
రైట్. మాట్లాడు.
ఇక్కడ అధికారులు ఎవరు పట్టించుకుంటలేరు. ఓట్ల గురించి వస్తారు. ఓట్లు అడిగినప్పుడు చెప్తా మాకు నీళ్ళు వస్తాయి, కలవట్లు చేయాలి, మోరీలు చేయాలని చెప్తే ఎవరు పట్టించుకుంటలేరు. ఏ అధికారం గెలిచినా చేపిస్తూ ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు. చెప్పి చెప్పి ఇప్పుడు బాధ ఏమవుతుందంటే ఇండ్లలో నీళ్ళు వచ్చినాయి. చిన్న పిల్లగాడు నిన్న పొద్దున్న పడ్డాడు నీళ్ళ. ఇప్పుడు ఎవరు చూడకుంటే పిల్లగాడు చచ్చిపోయేటోడు. మరి ఎవరు పట్టించుకుంటలేరు నాయకుడు. ఎవరు చెప్పినా చేపిస్తామని కూడా కానీ ఎవరు చేపిస్తలేరు. పోయినా కూడా వస్తలేరు. ఏ గారు వచ్చి చూసిపోయిండు, కార్యదర్శి అందరు చూసిపోతారు కానీ ఎవరు పట్టించుకుంటలేరు. మరి ఎవరు పరిష్కారం చేస్తారో మీరు చేయవలసిందని కోరుకుంటున్నాం.
గారెపల్లి మజీదువాడ తిమోతి బాయ్స్ హోమ్ అది. ఇందులో 50 మంది పిల్లలు చదువుకుంటున్నారు, అనాథలైన వారు. అయినా మేము అధికారులకు అనేక మార్లు అప్లికేషన్ ఇచ్చినా, జీపీ సెక్రటరీకి ఇచ్చినా దాన్ని తీసుకోవట్లేదు, స్పందించట్లేదు. దీని విషయంలో అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ త్వరగా స్పందించి దీన్ని చేయాలి. అనేక వాళ్ళు పిల్లలందరూ రోగిల బారిన పడుతున్నారు, ఆ బెడ్ సిక్ అవుతున్నారు, ఎలర్జీ అవుతున్నది. దీనివల్ల ఈ మురికి, ఆ స్మెల్ వల్ల అనేక సమస్యలు వస్తున్నాయి. త్వరగా దీని విషయంలో మీరు స్పందించి దీనికి పరిష్కారం, తాత్కాలిక పరిష్కారమా పర్మనెంట్ పరిష్కారమా త్వరగా చేయాలని మా యొక్క మనవి.